ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన సాధనా గొల్లపూడి, భావన గొల్లపూడిల కూచిపూడి భరతనాట్య ప్రదర్శనలు అలరించాయి. దీనికి చెన్నై టీ నగర్ తిరుమలై పిళ్ళై స్ట్రీట్లో గల భారత్ కళాచార్ ఆడిటోరియం వేదికగా నిలిచింది. డాక్టర్ రత్నకుమార్ ఆధ్వర్యంలో గత 15 ఏళ్లుగా యూరప్, అమెరికాలోని వివిధ రాష్ట్రాల్లో యువ నర్తకీమణులు ఎన్నో ప్రదర్శనలు నిర్వహించారు. చెన్నైలో గత నెల కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చి అందరి మన్ననలు పొందారు. ప్రస్తుతం వీరు అమెరికాలో ఉంటున్నారు. ఊరా బాబురావు, సరసీ దంపతుల మనవరాళ్లు, భాస్కర్ నారాయణ, సరితాలక్ష్మి కుమార్తెలైన వీరు అక్కడే విద్యాభ్యాసం చేశారు. భవిష్యత్తులో మరెన్నో నృత్య ప్రదర్శనలు ఇవ్వాలన్నదే తమ ఆకాంక్షని తెలిపారు. ఈ నృత్య ప్రదర్శనకు శ్రీకాంత్ గోపాలకృష్ణన్ గానం చేశారు. వాద్య సహకారం ఫ్లూట్ ముత్తు, మృదంగం కేశవన్, నట్టువాంగ రత్నకుమార్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ నటుడు వైజీ మహేంద్రన్, సుధా మహేంద్రన్ విచ్చేశారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ అధ్యక్షులు రామకృష్ణ తంగుటూరి, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ senior citizens forum chairman ఊరా బాబురావు, త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు. TNTnews కోసం వసుంధర.